Hello guys, good morning, welcome back to my channel. నేను మీ సంజన. మార్నింగ్ మార్నింగే ఇంకా బయటకు వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నామంటే మంచిర్యాలకి వెళ్తున్నాము. సో అమ్మకి స్పెట్స్ తీసుకుందాము అనేసి అనుకుంటుంది. చాలా డేస్ నుండి అనుకుంటున్నాం, కానీ టోకెన్ తీసుకుంటే వన్ ఫిఫ్టీ అట్లా వస్తుందన్నమాట. అది పొద్దున వెళ్ళి నైట్ ఇంకా ఎనిమిదే కావచ్చు, తొమ్మిదే కావచ్చు. అందుకనేసి ఇంకా మాకు ఇంట్రెస్ట్ లేక టోకెన్ ఎక్కువ నెంబర్ వచ్చేసరికి వచ్చేస్తున్నాము. బట్ ఈరోజు మంచిగా తీసుకోవాలనేసి అనుకున్నాము, అంటే తక్కువ నెంబరు. కానీ ఆబ్వియస్లా అది చాలామంది ఎక్కువనే ఎప్పటికీ ఉంటూ ఉంటారు కదా.
పర్టికులర్గా
మేము వెళ్ళే హాస్పిటల్కి చాలామంది వస్తూ ఉంటారు డైలీ. అందుకనేసి మేము అనుకున్నది ఒకటి అయింది ఒకటి. వన్ ట్వంటీ నెంబర్ వచ్చిందండి. ఇంకా ఏమో చూద్దాం, షాపింగ్ చేద్దాం అనేసి అనుకున్నాము. ఆషాఢం కూడా స్టార్ట్ అయిపోయింది. సో షాపింగ్ చేసి కొంచెం లేట్గా అయితే చూడొచ్చు అనేసి అనుకున్నాము. ఇక్కడ చూసారా ఈ జనాలు చాలామంది టోకెన్ తీసుకొని వెళ్ళిపోతారనమాట. సో టైం టు టైం వచ్చేస్తారనమాట. డాక్టర్ కూడా చాలా అంటే మధ్యాహ్నం మూడింటికి వెళ్ళిపోతే ఆయన సిక్స్ ఓ క్లాక్ వస్తాడంట. ఇంకా చాలా కష్టం అనిపించింది మాకు. సో ఇబ్బంది చిరాకు అనిపిస్తుంది అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి. ఇక్కడ బయటికి రాగానే మాకు తెలిసిన బ్రో కనిపించాడు అనమాట. సో అక్కడి నుంచి హాయ్ చెప్తున్నాము. మేము ఇంటికాడ లేము కదా, ఈ మధ్యలో అటు ఇటు తిరగడాలు అయిపోతుంది. కనిపిస్తే ఇంకా హాయ్ చెప్తున్నాడు అనమాట బ్రో వచ్చేసి. సో వెళ్తారా అంటే లేదు మేము రావట్లేదు అని చెప్పాము. ఇంకా చూస్తున్నాం అనమాట ఏ షాప్లో ఆఫర్ ఉంది ఏంటి అనేసి. ఆషాఢం స్టార్ట్ అయిపోయి టూ డేసే అలా అవుతున్నట్టుంది. ఇంకా ఇప్పుడిప్పుడే స్టాక్ అంతా రావడం, స్టాక్ అంతా సెట్ చేసే హడావిడిలో ఉన్నారు. రష్ రష్గా ఉండింది. కానీ ఏది వదిలిపెట్టకుండా అన్ని షాప్స్కి వెళ్ళాం. కానీ అన్ని షాప్స్లో నేను వీడియో అయితే తీయలేదు. కొంతమంది దగ్గరనే ఉంటూ ఉంటారు, వీడియో తీయడానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. కొంతమంది అయితే ఎంకరేజ్ చేస్తుంటారు తీసుకోండి అనేసి. ఫస్ట్ అయితే మాకు కనిపించింది మేము వెళ్తున్న దారిలో ఉండింది చెన్నై షాపింగ్ మాల్ అనమాట. సో అందులోకి వెళ్ళి వచ్చాము. అంతగా ఏం అనిపించలేదు. కిలో సేల్ ఉంది కానీ ఏమంత అనిపించలేదు. తర్వాత వెంకటేశ్వరకు వచ్చాము. ఇక్కడైతే youtubers కనిపించారనమాట, క్రియేటివ్ థింగ్స్. సో వాళ్ళైతే షాపింగ్ హడావిడిలో ఉన్నారు. పలకరిద్దాం అనేసి అనుకున్నాం, కానీ ఇంకా షాపింగ్ మూడ్లో ఉన్నప్పుడు ఎవరికైనా డిస్టర్బెన్స్ అవుతుంది అనేసి మేము ఇంకా కాసేపు మేము డ్రెస్సెస్ చూస్తూ ఉన్నామన్నమాట. ఇంకా youtubers కనిపిస్తే ఖచ్చితంగా ఆబ్వియస్లీ మనం వీడియోస్ తీసుకుంటాం కదా, సో అదే పని చేస్తున్నాము మేము ఇక్కడ. సో ఇక్కడ నేనైతే టాప్స్ అయితే చూస్తున్నాను. టాప్స్కి అస్సలు ఆఫర్ లేదనమాట. సో ఎప్పుడైనా శారీస్కే ఆఫర్ ఉంటుంది, టాప్స్కి అయితే రేర్గా అండి. ఇంకా కిందికి వచ్చేసాము. సో టాప్స్ కోసం వెళ్తే అక్కడ ఆఫర్ లేదని చెప్తే ఇంకా కిందికి వచ్చేసి శారీసే చూస్తున్నాం అనమాట. సో శారీస్ అనేది ఒక శారీ తీసుకున్నాం అనుకోండి, సో ఇంకొక శారీ మీద నైంటీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది అనమాట. ఒక ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే మనకు ఇంకో శారీ వచ్చేస్తుంది. సో బెస్ట్ డీల్ అనేసి నాకు అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే మేము వెంకటేశ్వర నుంచి బయటకు వచ్చేసి వైభవంకి వచ్చామన్నమాట. సో నేను చాలా డేస్ నుంచి వెతుకుతున్న సిల్వర్ శారీ ఇక్కడ నాకు కనిపించింది. నాకు ఎందుకో చాలా నచ్చేసింది చూడగానే. అసలు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నానండి ఈ శారీ కోసం అయితే. ఫైనల్లీ నాకు ఇక్కడ దొరికేసింది. మంచిగా హ్యాపీగా పట్టేసుకున్నాను అనమాట, ఎవ్వరు ఇంకా తీసుకోకముందే. ఇంకా నెక్స్ట్ అయితే మేము పండరినాథ సిల్క్స్ అనేది ఒకటి ఉంటుంది అనమాట షాపు. ఇప్పుడు రీసెంట్గా ఒక వన్ ఇయర్ అవుతుంది అనుకుంటా షాపు ఓపెన్ చేసి. ఇంకా ఆ షాప్కి వచ్చామన్నమాట. చాలా చాలా ఆఫర్సే ఉన్నాయని ఇన్స్టాలో పోస్ట్ చూసి వచ్చాము. సో చూస్తే అన్నీ పర్లేదు, బట్ మేము తీసుకున్న ఐటమ్స్ అంటే శారీస్ ఉంటాయి కదా, వాటి మీద అంతగా పెద్దగా అనిపించలేదు. మాకు కావాల్సినవి కూడా అక్కడ కనిపించలేదు అనేసి ఇంకా బయటకైతే వచ్చేసాము. షాప్ నుండి బయటికి రాగానే పక్కనే కూరగాయల మార్కెట్ ఉంటుంది అనమాట. ఇక్కడ అవైతే చూస్తున్నారు అక్క వాళ్ళు ఏమన్నా తీసుకుంటా అనేసి. ఇంకా అక్క అయితే పసుపు పట్టించుకుంటా అనేసి అనింది. ఇంకా పసుపు అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే మేము స్టీల్ సామాన్లు షాప్ ఉండిందనమాట. సో నార్మల్గా ఏదో చిన్న వస్తువు కొనడానికి లోపలికి వెళ్ళాము. బట్ అమ్మ వాళ్ళ సంగతి తెలిసిందే కదా, కిచెన్ ఐటమ్స్ ఏమైనా కనిపిస్తే మా అక్కకు మా అమ్మకు చాలా చాలా ఇష్టం, అన్నీ కొంటూ ఉంటారు. ఇంకా మాకు కావాల్సిన వస్తువులు అయితే ఈ షాప్లో కనిపించలేదు. ఇంకా బయటకైతే వచ్చేసాము. సో ఏమన్నా కనిపిస్తే కిచెన్ ఐటమ్స్ అక్కడే ఆగిపోయి, నేనైతే నాకు ఏమైనా స్పెట్స్ ఏమైనా కనిపించినప్పుడు నేను ఆగిపోతాను కదా, అట్లా అమ్మ వాళ్ళకి ఇట్లా కిచెన్ ఐటమ్స్ ఏమైనా కొత్తగా కనిపిస్తే నాకు కూడా ఇష్టమే, బట్ వాళ్ళంత కాదు, ఇంకా అన్నీ చూస్తున్నారు. సో నేను ఎట్లా అంటే నాకు మిక్సీస్ మీద ఇట్లా ఇవి ఉంటాయి కదా, వాటి మీద <laughs> ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా బయటకు వచ్చేసి ఎంత ఎంత కాదన్నా కొంచెం ఎండ అనేది ఉంటుంది కదా. సో నేనైతే నిమ్మకాయ జ్యూస్ తాగుదాం అనేసి అనుకున్నాను.
మాము.
మాకైతే ఎంత సోడా తాగబుద్ధి కాదు, టెన్ రూపీస్ది లెమన్ది ఉంటుంది కదా జ్యూసు, అదే ఇష్టం అనమాట. సో ఎప్పుడు వెళ్ళినా మేము ఇదే తాగుతూ ఉంటాము. అదేదో ఎక్కువ ప్రైస్ ఇదేదో తక్కువ ప్రైస్ అన్నట్టు కాదు, టేస్ట్ వైజ్ కానీ చల్లగా కడుపులో బాగుంటుంది అనమాట. ఇదే తీసుకుంటూ ఉంటాము. ఐస్ క్రీమ్ తిన్న ఫీల్ రాదు, హాయిగా అనిపిస్తుంది తాగితే. బట్ మేము త్రీ గ్లాసెస్ తీసుకున్నాము, కొంచెం ఎక్కువ అయిపోయింది అనమాట మాకు. ఎక్కువ అంటే అమ్మ తాగలేదు, తనకి వాటరే తాగింది. మేమైతే ఎక్కువగా తాగాము, బట్ నేను కొంచెం ఇంకా ఎక్కువ అయిపోయింది అనమాట నాకు. నెక్స్ట్ ఇంకా మళ్ళీ వెళ్తూ వెళ్తూ ఉండంగా మాకు ఇంకొక షాప్ కనిపించింది. ఇంకా అందులోకి వెళ్ళారంటే మామూలుగా టైం పట్టలేదు అనమాట, రెండు మూడు గంటలే అక్కడ గడిచిపోయింది. తీసుకున్న సామాన్లు తక్కువ అయినా కానీ స్టీల్కి మనం చూసే చూసుడికి ఒక పది సార్లు చూస్తూ ఉంటాము, అసలు బాగుందా లేదా క్వాలిటీ అనేసి. ఇంకా మేము మన మనసులో కానీ మైండ్లో కానీ అనుకోని వస్తువులు తీసుకున్నాం అనమాట. ఇంకా అక్కడ కనిపించాయి అనమాట ఈ రాగివి. సో ఇప్పుడు చాలా ట్రెండింగ్ అయ్యాయి కదా, సో ఎక్కడ చూసినా రాగి దాంట్లో తాగండి అని చెప్తున్నారు కదా, అందుకోసమే ఇక్కడ మాకు నచ్చింది. ఒకవేళ ప్రైస్ మనకు కరెక్ట్గా అంటే బడ్జెట్లో వస్తుంది అని అనుకుంటే తీసుకుందాం అనేసి అనుకున్నాము. బట్ చాలా కాస్ట్లీ అనిపించింది మాకు. అయినా కూడా ఇలాంటివి కాంప్రమైజ్ కావాలండి. అంటే హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్, నాకైతే అట్లనే అనిపిస్తుంది. సో ఇంకా అక్క ఒక్కటి తీసుకుంది, అమ్మ ఒకటి తీసుకుంది అనమాట. ఇంకా మా అక్క వచ్చేసి బిందె టైప్ తీసుకుంది, అమ్మ వచ్చేసి ఇప్పుడు చూపిస్తున్నా కదా ఆ టైప్ అనమాట. సో నేను ఏమేమి తీసుకున్నాను, శారీస్ అన్నీ తీసుకున్నాను, అండ్ ఇక్కడ స్టీల్ వస్తువులు ఎన్ని తీసుకున్నాను అనేసి లాస్ట్లో అంతా నేను చెప్పేశాను అనమాట, ఏం తీసుకున్నాను అనేసి చూపించాను. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసాయండి వీడియోని. ఇక్కడైతే వీళ్ళు అంటున్నారు నేను యూట్యూబ్ చేస్తానంటే ఇంకా అన్నీ నాకు చూపించండి, ఇక్కడ అంతా చూపించండి, ఏమేమి కనిపిస్తాయో, నేను యూట్యూబ్లో మేము కూడా రావాలి అనేసి వాళ్ళు చెప్తున్నారనమాట. అందుకే అక్కడ మాట్లాడుతున్నాము, మీరే చెప్పాలి, మీ షాప్లో ఏముంటాయో మాకు తెలియదు కదా అని చెప్తున్నాం అనమాట. ఈయన మంచిగా మంచిగా చెప్పారనమాట. సో నాకు భలే అనిపించింది. కొంతమంది అయితే ర్యాష్గా ఉంటారు, సో అట్లా చెప్తున్నాను. ఓకే అండి, ఈ షాప్ నేమ్ అయితే రాజధాని స్టీల్ హౌస్ అనమాట. మాకు మనకు వెంకటేశ్వర షాప్ ఉంది కదా, సో దానికి ఆపోజిట్లోనే ఉంటుంది. అన్ని వస్తువులు మంచిగా దొరికేస్తాయండి. సో మాకైతే మేము వెళ్ళడం ఫస్ట్ టైం అయినా కూడా వాళ్ళ రిసీవింగ్ అయినా వాళ్ళు చూపించడం అయినా సో మంచిగా మనం అడిగే ప్రైస్కి ఇస్తున్నారు. అంటే మరీ తక్కువ అయినా ఎవరు ఇవ్వరు, వాళ్ళకి పడితేనే కదా ఇచ్చేది. సో కొంచెం తగ్గిస్తే అంటే వాళ్ళు మంచిగానే మాట్లాడుతున్నారు అన్నమాట. సో ఇక్కడైతే నేను ఫోన్ నెంబర్ అవన్నీ మెన్షన్ చేశాను. సో నాకైతే భలే అనిపించింది, మనం ఓపిక్గా చూపిస్తున్నారన్నమాట. సో అన్ని వస్తువులు అయితే దొరికేస్తాయి. మాకు రాగివి బిందెలు కూడా మంచి ప్రైస్కి వచ్చాయి కాబట్టి మేము తీసుకున్నాము. సో కొంతమంది అయితే ఎంతైనా తగ్గించరు అనమాట, వన్ రూపీ కూడా తగ్గించరు. కానీ వీళ్ళు అలా కాదు, మంచిగా అనిపించింది. కుక్కర్స్ కూడా స్టీల్ కుక్కర్స్ మనకు లీటర్స్ ఎన్ని లీటర్స్ అయినా అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు స్టీల్ కుక్కర్స్ చాలా ట్రెండింగ్ అయ్యాయి, స్టీల్ వాటిలోనే తినాలని చెప్తున్నారు కదా. అన్ని స్టీల్ ఐటమ్స్ అయితే భలే ఉన్నాయి. సో క్వాలిటీ అయినా థిక్నెస్ అయినా అంతా బాగుండిందండి. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే షాప్కి అయితే వెళ్ళండి, మనకు ఆపోజిట్లోనే ఉంటుంది వెంకటేశ్వర షాపు. సో ఇక్కడైతే నేను అంతా చూపిస్తున్నాను. నేను మంచిగా టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. నెక్స్ట్ టైం కూడా వెళ్దాం అనేసి అనుకున్నాము. మా చిన్నక్క కూడా కొన్ని అవసరం ఉన్నాయంట, సో తనను కూడా తీసుకెళ్దాం అనేసి అనుకున్నాము. సో నెక్స్ట్ అయితే ఇంకా అమ్మ అయితే బాటిల్స్ అడుగుతుంది. సో బాటిల్స్ అయితే మా ఇంట్లో ఉన్నాయి కదా ఎక్కువనే, అందుకో నేను వద్దని చెప్పాను. సో కానీ తనకి కావాలంటే ఇంకా మేము తీసుకోలేదు, ఎందుకు వద్దని చెప్పేసాము. ఆల్రెడీ ఇప్పుడు బిందె తీసుకున్నాం కదండి, ఇంకా బాటిల్స్ ఎందుకు అనేసి. సో అదొకటి. ఇంకా ఏమేమి తీసుకున్నాం అనేసి చెప్తానని చెప్పాను కదా, విత్ ప్రైస్తో సహా నేను చెప్పేశాను చూడండి. ఇంకా చూస్తున్నాం, చాలా టైమే పట్టిందండి ఇక్కడైతే. మాకు దాదాపు ఫైవ్ థర్టీ అలా అయిపోయిందనమాట ఇక్కడే. ఇంకా చాలామంది వస్తున్నారు పోతున్నారు, మేము మాత్రమే అలానే ఉన్నాము. ఇంకా మా బావ అయితే వచ్చాడనమాట కార్ తీసుకొని, అన్ని సామాన్లు ఎక్కువ ఉన్నాయి కదా అందుకోసమే ఇంకా వచ్చి తీసుకెళ్తున్నాడు అనమాట. సో టైం అయితే చాలా ఎక్కువ అయిపోయింది. సో ఇంకా హాస్పిటల్ దగ్గర కూడా వెళ్ళాము, అక్కడ డాక్టర్ ఇంకా అవైలబుల్ లేడు. సో అందుకోసమే ఇంకా రిటర్న్ అయిపోయాం. మళ్ళీ ఎప్పటికి వెళ్తామో ఏమో. హాస్పిటల్కి అయితే చాలా డేస్ నుంచి అనుకుంటున్నాం, అస్సలు సెట్ కావట్లేదు. మార్నింగే వెళ్ళి టోకెన్ తీసుకోవాలేమో. ఇక్కడైతే మధ్యలో ఆగేసి ఐస్ క్రీమ్ తింటున్నాం అనమాట. సో మంచిగా చల్లగా హాయిగా ఉంటుంది. ఇక్కడ అమెరికన్ ఐస్ క్రీమ్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. అది ఎంత బాగుంటుందో, నా ఫేవరెట్. ఇంకా అదే తింటున్నాము, మంచిగా కూల్గా తినేసాము. ఎంత కాదన్నా షాపింగ్ మాల్స్కి వెళ్తే కొంచెం శారీస్ అయితే ఆ ఎనర్జీ అయితే అట్లానే ఉంటుంది, డ్రాప్ కాదు. నాకు ఇట్లా ఈ సామాన్లు ఇట్లాంటివి అంటే అస్సలు ఎనర్జీ డ్రాప్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. ఏంటో అలా అనిపిస్తుంది నాకు. హలో గైస్, ఫైనల్గా ఇంటికి వచ్చేసాము. చాలా చాలా టైర్డ్గా అనిపిస్తుంది. ఎప్పుడంటే పొద్దున ఒక లెవెన్కి అట్లా వెళ్ళినట్టున్నాము. సో ఇప్పుడైతే టైము ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అలా అవుతుంది. సో అసలు యాక్చువల్గా మేము ఎందుకు వెళ్ళామంటే అమ్మకి స్పెట్స్ తీసుకుంటా అనేసి అనిందనమాట. అమ్మకి చాలా హెడ్ఏక్ ఉంటుంది. సో అందుకోసమే ఇప్పుడు ఈ మధ్యలో తీసుకోవడం లేదు. అండ్ తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నాం. ఆ టోకెన్ నెంబర్ ఎప్పుడో వన్ ఎయిటీన్ వన్ ట్వంటీ అట్లా వస్తుందనమాట. ఈరోజు కొంచెం తొందరగా వెళ్ళాం అనుకున్నాం, కానీ ఈరోజు కూడా లేట్ అయిపోయింది, లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది అనమాట. అండ్ ఆషాఢం offers కూడా పడ్డాయి కాబట్టి సో షాపింగ్కి వెళ్తే ఒకవేళ అన్ని షాప్స్ చూద్దాం అనేసి ప్లాను. యాక్చువల్గా ఎప్పుడు వెళ్ళినా కూడా మా అమ్మ ఎక్కువ తీసుకుంటుంది, నేను తక్కువ తీసుకుంటా. కంపారిటివ్లీ మా అక్క మా అమ్మతో పోల్చుకుంటే నేను తక్కువ తీసుకుంటా. అలాంటిది ఈసారి వాళ్ళిద్దరూ తీసుకోకుండా నేనే తీసుకున్నాను అనమాట. అందుకే నాకు నచ్చాయి కాబట్టి నేను తీసుకున్నాను. సో కొంచెం ట్రెండ్కి తగ్గట్టుగా తీసుకున్నాను అనమాట. ఫస్ట్ వెళ్ళింది వెంకటేశ్వర షాపింగ్ మాల్కి వెళ్ళాము. సో ఒక శారీ అయితే తీసుకున్నాం వెంకటేశ్వరలో. మా అమ్మ వాళ్ళకి ఏమో నచ్చలేదేమో, ఒక టెన్ డేస్ తర్వాత మళ్ళీ వెళ్దాం అనేసి ప్లాను. సో చూద్దాం ఏం తీసుకుంటానో. ఈ శారీస్ నాకు తక్కువ మంచి ప్రైస్కి వచ్చాయి అనేసి అనిపించింది, అందుకే తీసుకున్నాను. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చాలా చాలా ట్రెండింగ్ అది ఈ శారీస్. సో ఈ శారీస్ తెలిసింది అందరికీ మోడల్, మీషోలో అవైలబుల్ ఉంది, ఇన్స్టాగ్రామ్లో అయితే చాలా మోత మోగిపోతున్నాయి ఈ శారీస్ అయితే. సో బ్లౌజ్ అయితే మనకి ఇట్లా వైలెట్లో వస్తుంది. కొంచెం దూరం ఉన్నాయి లైట్స్, అందుకే కనిపించట్లేదు. ఇట్లా వస్తుంది అనమాట బ్లౌజ్. చాలా బాగుంటుంది అసలు ఈ కలర్ కాంబినేషన్, చాలామందికి నచ్చి ట్రెండ్ అయింది కదా ఈ శారీస్ అయితే. సో ఇంకోటి ఈ ఈ శారీ అయితే ఇది చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, కానీ నాకు మాత్రం పర్సనల్గా ఈ శారీ నచ్చింది. దీని ప్రైస్ మనకు ఎయిట్ హండ్రెడ్కి వచ్చిందండి, ఎయిట్ హండ్రెడ్కి వచ్చింది. సో నాకైతే వర్త్ అనిపించింది. నేను ఇన్స్టాగ్రామ్లో చూసినప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ అలా చూసాను అనమాట. సో మీషోలో చూసినప్పుడు నైన్ హండ్రెడ్ థౌజండ్ అలా ఉన్నాయి. బట్ ఇక్కడ నాకు మంచిగా అనిపించింది కాబట్టి నేను తీసుకున్నాను ఈ శారీ. సో మంచిగా ఎప్పుడన్నా ఎటన్నా దేవుళ్ళకి చేసినప్పుడైనా ఇట్లా మంచిగా అనిపిస్తుంది. సో కరెంట్ పోయినట్టుంది సౌండ్, అందుకే వస్తుంది. ప్రజెంట్ అక్క వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. సో వెళ్ళాను అనమాట, ఇప్పుడే ఇంకా వచ్చేసాము. కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ వస్తువులు తీసుకున్నాము, అవి చూపిస్తాను ఎందుకు వచ్చాము అనేసి చెప్తున్నాను. సో ఇది ఒకటి తీసుకున్నాము. అండ్ నేను ఒక టూ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట సిల్వర్ కలర్ శారీ కోసం. సో ఆ శారీ వచ్చేసి ఎప్పుడు వెళ్ళినా కూడా నాకు నాకు అవుట్ ఆఫ్ బడ్జెట్ అయిపోతుంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంత అవసరం లేదు నాకు. సో తీసుకుంటే కొంచెం తక్కువ రేంజ్లోనే తీసుకుందాం అనేసి అనుకున్నాను. అంటే మరీ తక్కువ కాదు, సో ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ అయితే సరిపోతుంది అనిపించింది. టూ థౌజండ్ వరకు నేనైతే నాకు శారీస్ పర్సనల్గా చాలా ఉన్నాయి, కానీ నేను కట్టట్లేదు, వేస్ట్ అయిపోతున్నాయి. సో ఒకసారి శారీస్ కలెక్షన్ కూడా చేద్దాం అనేసి అనుకుంటున్నాను. సో హోప్ఫుల్లీ నెక్స్ట్ వీడియో అదే రావచ్చు, చూద్దాం <laughs> చేస్తానేమో అనేసి. ఇదైతే వైభవం షాప్ అనమాట. సో ఎప్పుడు వెళ్ళినా వైభవంలో ఒక శారీ తీసుకొని మేము రాము, మాకు నచ్చుతాయి, అక్కడ నచ్చుతాయి అనమాట. సో శారీ అయితే తీసుకున్నాను, ఏ అకేషన్ కట్టుకుంటానో నాకైతే తెలియదు. సో ముందు ముందు మా బ్రో పెళ్ళి ఉన్న ఉంటుంది అంటది కావచ్చు, చెప్పలేము. ఏ అకేషన్ ముందైతే ఆ అకేషన్ కట్టుకుంటా. బట్ ఈ శారీ అయితే నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చింది. సో ఇది శారీ అయితే, ఇది మనకు ఇదేమో ఒక టోన్ వస్తుంది, ఇది ఒక టోన్ వస్తుంది, కలర్ సేమ్ ఉండదన్నమాట. సో ఇట్లా ఉంటుంది. బా నాకైతే ఎంత బాగా నచ్చిందంటే చూసి చాలాసేపు మురిసిపోయాను అనమాట. నాకు అంత బాగా నచ్చింది. ఈ శారీ వచ్చేసి నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడిందండి. ఇక్కడ మీకు కనిపించట్లేదు, కనిపిస్తుందా? ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడింది. నాకైతే ఎంత బాగా నచ్చిందో. శారీ అయితే ఓవరాల్ సెల్ఫ్ వచ్చిందనమాట. సో ఇది ఒక శారీ. ఇది స్టైల్ చేసినాక నేను చూపిస్తాను. మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ వేసుకొని స్టైల్ చేశాక చూపిస్తాను అనమాట. అవి రెండు శారీసే, ఇంకా అమ్మ వాళ్ళైతే ఏం తీసుకోలేదు. నెక్స్ట్ వచ్చేసి మేము పక్కనే ముందే ఇంకా స్టీల్ షాప్ అని ఉంటుంది. సో అది మంచి ఉన్నాయన్నమాట. మాకు ఆలోచన లేదు ఇవాళ స్టీల్ ఐటమ్స్ తీసుకుంటామా అనేసి, బట్ తీసుకున్నాము. అంటే వెళ్ళింది స్టీల్ సామాన్ కోసమే వెళ్ళాము, బట్ తీసుకోవడం మాత్రం బిందెలు తీసుకున్నామండి, రాగి బిందెలు. సో ఇదొకటి, ఇది ఇది అక్క తీసుకుందనమాట రాగి బిందె. సో ఇది నేను ఓపెన్ చేయట్లేదు, ఇంకా మంచిగా మొత్తం డస్ట్ పట్టేస్తుంది కదా, సో వాళ్ళు ఓపెన్ చేసుకుంటారులేండి. సో ఇది తీసుకున్నాం అనమాట రాగి బిందె. ఇప్పుడు రాగి వాటర్ అంటే మనం పొద్దున తాగడం అనేది చాలా మంచిదట. అంటే నైట్ పోసుకొని పొద్దున మంచిగా అయ్యాక తాగితే మంచిదంట. సో అందుకనేసి ఇప్పుడు తీసుకున్నాం అనమాట. తీసుకున్న వాళ్ళు వాడట్లేదు, సో మేము తీసుకున్నాము. ఎన్ని రోజులు వాడతాము అనేసి నేను చూపిస్తాను. వ్లాగ్స్ కంటిన్యూగా చేస్తాను కదండి. దీని మెయింటెనెన్స్ ఎలా, ఎట్లా, ఎన్ని రోజులు తీసుకుంటాం, లేకపోతే తీసుకొని మూలకు పడేస్తామా అనేసి నేను నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తూనే ఉంటాను. సో అక్క అయితే ఈ బిందె లాంటిది తీసుకుందనమాట. సో ఇదైతే ఫైవ్ నెంబర్ అంట, మనకు తెలీదు ఎట్లా చేస్తారనేసి. ఇంకా పెద్దగా ఉన్నాయి, బట్ ఈ సైజులో పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో మా అక్క బావ ఇద్దరే కదా, సో వాళ్ళకి ఇది సరిపోతుంది అనమాట. సో అమ్మ అయితే దీనికోసం అనేసి గ్లాస్ కూడా తీసుకున్నారు.
సో ఈ గ్లాస్లోనే వాటర్ తాగితే మంచిది అనేసి గ్లాస్ కూడా తీసుకున్నారు. ఇక్కడ పక్కన మొత్తం సామాన్లు పెట్టించాను నేను. సో ఇంకా అమ్మ అయితే ఇది తీసుకుంది. ఇదైతే పర్ఫెక్ట్గా చూపిస్తా, ఎందుకంటే ఇది అమ్మ ఆల్రెడీ ఓపెన్ చేసి పెట్టింది కాబట్టి ఇది నేను చూపిస్తాను. ఇది కొంచెం బిందెలాగా ఉండదండి. సో ఈ కవర్స్ అన్నీ తీసేద్దాం. ఇది కొంచెం బిందెలాగా ఉండదన్నమాట. ఇది కొంచెం ఇట్లా ఉంటుంది, ఇట్లా ఈ షేప్లో ఉంటుంది. ఇట్లా ఓపెన్ చేసుకొని ఇట్లా అంటే మనకు రౌండ్ షేప్లోనే లోపల ఉంటుంది, కానీ చూడడానికి ఇట్లా వెరైటీగా ఉందన్నమాట. కొంచెం క్యూట్ అనిపించింది ఇది నాకు. సో ఇది తీసుకుందమ్మ. సో వీటి ప్రైస్ అయితే చెప్పలేదు కదా, ఇదైతే టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అలా పడింది. సో కొంచెం కా కాస్టే అనిపించింది, బట్ రాగి అనేది మనకు ఎక్కువనే ఉంటుంది నాకు తెలిసి ప్రైస్లో. ఇదైతే టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడింది. అక్కదేమో ఇంతకుముందు ఒక హండ్రెడ్ లెస్ అనమాట, టూ థౌజండ్ టూ హండ్రెడ్కి వచ్చింది అనమాట. ఇది కొంచెం ఈ మోడల్కే పెట్టిందేమో హండ్రెడ్ రూపీస్. సో ఇది ఇవి తీసుకున్నాము. సో నెక్స్ట్ అయితే ఈ ఇవన్నీ చూపిస్తాను. చాయ్వి స్టెయినర్స్ ఉంటాయి కదా, మనం చాయ్ పోసుకోవడానికి, హాట్ వాటర్ పోసుకోవడానికి తీసుకున్నాం అనమాట. నేను రీసెంట్గా ఇన్స్టాలో ఒకటి చూసానండి, ప్లాస్టిక్ వాడొద్దంట, సో క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంట, అందుకోసమే ఇవి తీసుకున్నాను. బెటర్ మీరు కూడా ప్లాస్టిక్ అవాయిడ్ చేసి ఇలాంటివి తీసుకోండి. ఇవి మూడు, అక్క ఒకటి, మేము రెండు తీసుకున్నాం అనమాట. సో ఖచ్చితంగా కొన్ని కొన్ని మనం పెద్ద పెద్ద అంటే పాటించాల్సిన అవసరం లేదు, చిన్న చిన్న వాటి నుంచి స్టార్ట్ చేయాలి ఏవైనా. సో నేను అనుకున్నాను అదే. సో ఇంకొకటి రోటీ మేకర్ తీసుకున్నారు అమ్మ. ఇంక ఇది నేను ఓపెన్ చేయట్లేదు. సో అందరికీ తెలిసిందే కదా, మాకు దసరా వచ్చినప్పుడు ఎవరినొకరిని అడగడం అవుతుంది, వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి తిరగడం అవుతుంది, అందుకే మేము తీసుకున్నాం అనమాట. మంచి గారెల మిషన్ అంటారు కదా, సో పూరీలు చేసుకోవచ్చు, గారెలు చేసుకోవచ్చు, బొబ్బట్లు కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఇది ఒకటి తీసుకున్నాము. ఇది దీని ప్రైస్ అయితే, ఇది ప్రైస్ చెప్పేటప్పుడు నేను లేనమాట, నేను కొంచెం ఏదో ఫోన్లో ఏదో చూసుకుంటూ ఉన్నాను. ప్రైస్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇంతే అండి. ఇంకా అక్క అయితే కొంచెం పసుపు పట్టించుకుంది, ఇంట్లో అయిపోయింది అనేసి, అంతే అనమాట. షాపింగ్ అయితే మేము ఇవే చేసాము, ఇంతే అనుకుంటున్నాను నేను మోస్ట్లీ. సో ఇంతే అండి, ఇవి మేము చేసిన షాపింగ్ అనమాట. సో చాలా చాలా టైర్డ్ అనిపిస్తుంది, ఎందుకంటే మనము రెస్ట్ మోడ్లో ఉండం కదా, ఎప్పుడు నిల్చోనైనా ఏదైనా దేనికైనా రెస్ట్ మోడ్లో ఉండం కాబట్టి తల అయితే పగిలిపోతుంది నాది అసలు.
చాలా చాలా హెడ్ఏక్ అనిపిస్తుంది అనమాట. సో ఈ వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చిందని మీకు అనుకుంటున్నాను. సో హోప్ఫుల్లీ నచ్చుంటే మీరు ఏం చేయాలి మరి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ ఆషాఢం offers లో అన్ని షాప్స్ మళ్ళీ చూద్దాం అనేసి అనుకుంటున్నాను. అన్నీ తిరగాలనేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. సో చూద్దాం ఎట్లా అవుతుందో అనేసి, అన్నీ నేను ఏమేమి తీసుకున్నాను అనేసి, అండ్ ఏ షాప్లో ఎంత మంచి రేట్స్ ఉన్నాయి అనేసి నేను చెప్తున్నాను. అండ్ ఈ వ్లాగ్లో నేను చెప్పలేదు కదండి. సో వైభవం షాప్ అంటే మా మోస్ట్ ఫేవరెట్ షాప్ అనమాట. అది పట్టు శారీస్లో చాలా చాలా బాగుంటాయి. మీరు ఎక్కడైనా అంటే మంచిర్యాల ఏరియాలో అయినా ఇట్లా మందమరి ఏరియాలో ఉన్నట్టయితే వైభవం షాప్లో చాలా బాగుంటాయి, తీసుకోండి అక్కడ. అండ్ క్వాలిటీ కూడా బాగుంటాయి అనమాట. సో కొంచెం డైలీ వేర్, కొంచెం పార్టీ వేర్ శారీస్ అయితే మనకు వెంకటేశ్వర షాప్లో చాలా బాగుంటాయి. సో ఇవి రెండు షాప్స్ అయితే మా ఫేవరెట్. మోస్ట్లీ మేము ఎప్పుడు వెళ్ళినా ఆ షాప్స్కే తిరుగుతూ ఉంటాము. సో మాకు చాలా చాలా ఇష్టమైన షాప్స్ అనమాట. సో ఇంకా నెక్స్ట్ ఏమన్నా మంచిగా అనిపిస్తే నేను షాప్స్ అనేవి నేమ్స్ మెన్షన్ చేస్తాను. అంతే అండి ఈ వీడియో. Thank you, bye.